వచ్చి యేసును గురించిన కొన్ని మాటలు. యేసనగా రక్షకుడు, క్రీస్తునగా అభిషిక్తుడు, ఈ లోకానికి వచ్చిన దయగల దేవుడు. మనము దేవుని ప్రేమించలేదు గాని దేవుడు మన ఎడల తన మహాకృపను బట్టి ఆయన ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే వర్ణించలేనంత. మనము ఎంత అనుకున్నా తక్కువే, అంతగా ప్రేమించాడు. ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు ఎంత ప్రేమించాడంటే ఈ లోకాన్ని అంతగా ప్రేమించాడండి. తన నోటి మాట చేత సృష్టిని కలుగజేశాడు. తన నోటి వాక్కు చేత 84 లక్షల జీవరాశులు కలుగజేశాడు, సముద్రములు కలుగజేశాడు. సూర్యుడు, చంద్రుడు, ఆకాశము, నక్షత్రాలు, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తము కలుగజేసిన దేవుడు మరల నీ కొరకు ఈ సృష్టిలో నిన్ను ఉంచి, నీ కొరకు, నా కొరకు, 800 కోట్ల ప్రజల కొరకు, యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలందరిలో, దేశంలో ఉన్న ప్రజలందరి కొరకు ఆయన ప్రేమించడం అంటే ఆ ప్రేమ మరి వర్ణాతీతము కాని ప్రేమ, అది చెప్పలేని ప్రేమ, అది యేసు ప్రేమ. ఆ యేసు ప్రేమ అంతగా ప్రేమించి పరలోక మహిమను విడనాడి ఆ పరలోకములో ఉండాల్సిన మహామహుడగు పరిశుద్ధుడు, పవిత్రుడు, నీతిమంతుడైన యేసుక్రీస్తు సామాన్యమైన మానవుడుగా జన్మించాడండి. ఆ సామాన్యమైన మానవుడుగా జన్మించి ఆయన 30 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి 3.5 సంవత్సరాలు ఇలాగా వీధుల్లో పరిచర్య చేశాడు. ఆయన ఎందుకు కేకలు పెట్టి చెప్పాడంటే, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మీరు అందరూ అంతటా మారు మనసు పొందండి ఆయన ప్రకటన చేశాడు. ప్రియులారా, ఈ రోజు వచ్చింది కాదు ఈ సువార్త, ఈ రోజు మేము చెప్పేది కాదు ఈ మంచి మాటలు. క్రీస్తుకు మొదటి శతాబ్దంలో యేసుక్రీస్తు ప్రభు 2005 సంవత్సరాల క్రితమే ఇలాగ వీధుల్లో కాలము బహు కొంచెముగా ఉన్నది, మీకందరికీ పరలోక రాజ్యము సిద్ధపడి ఉన్నది, మీరు ఏమి చేయాలంటే మారు మనసు, పాప క్షమాపణ కలిగితేనే గాని పరలోక రాజ్యం చేరలేరు. మరి మనం ఇలాగ ఆలోచిస్తే ఎవరికి మారు మనసు ఉంది? తెల్లారితే పొద్దుమూకితే మన జీవితాలు ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము, ఇలాగా ఆలోచనలో పడ్డాడు మనిషి, చింతపడుతున్నాడు.
ప్రభు అంటున్నాడు, ఇది జర్రి నీకు, ఇది ఎన్నాళ్ళు? ఈ జర్రి ఎన్నాళ్ళంటే ఇది సొంత 3 నాళ్ళ ముచ్చట. 3 నాళ్ళ ముచ్చట కోసము ఈ మనిషి పడే తపన ఎంత తపనండి. అయ్యయ్యో, ఇది లేదే నాకు, అది లేదే, నేను ఇలా జీవించాలి, నా పొరుగువాడు మిద్దె మీద మిద్దె కడుతున్నాడు, ప్లాట్ల మీద ప్లాట్లు తీసుకుంటున్నాడు, సంపాదించుకుంటున్నాడు, నాకు ఏమీ లేదే. అబ్బా ఎంత తపనండి. చచ్చిపోతే, ఊపిరిపోతే, ఆత్మ బయటికి వెళ్ళిపోతే నీకు ఏది ఉండదు. ఉండేటివన్నీ ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోతావు. నీవు చేసిన క్రియలు నీ ఎంబడి వస్తాయి. నువ్వు మంచి చేస్తున్నావో చెడ్డ చేస్తున్నావో అది దేవుని జీవ గ్రంథములో రాయబడుతుంది. సోదరి సోదరులారా, నీవు మంచి చేస్తే మంచిగానే నిన్ను పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. నీవు చెడ్డ పనులు చేస్తే నీవు చెడ్డ పని చేసిన దానికి మూల్యం ఏం చెల్లించుకోవాలంటే పాపము వలన వచ్చు జీతం మరణం. ఏ భేదము లేదు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. ఆ పాపము నీవు పరిహరించుకోవాలంటే, ఆ పాపము భూమి మీద ఉన్నప్పుడే నువ్వు తీయబడాలంటే, ఆ పాపమునికి ప్రక్షాళన నీవు కావాలంటే, ఓ సోదరి సోదరులారా, అనుకూల సమయం నీకోసమే జగత్ రక్షకుడైన యేసుక్రీస్తు పరలోక మహిమను విడనాడి సామాన్యమైన మానవుడిగా జన్మించి తన పరిశుద్ధమైన రక్తమును శిలువ మ్రాను మీద ఆయన ఒలికించాడు. చివరి